కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్షం అంటే అమావాస్యకి ముందు వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారండి. ఉత్పన్న ఏకాదశి యొక్క గొప్పతనము శ్రీకృష్ణుడు రాజు యుధిష్ఠిర వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ రూపంలో ఇంకా భవిష్యోత్తర పురాణం వంటి హిందూ గ్రంథాలలో వివరించడం జరిగింది. ఈ ఏకాదశి రోజు పవిత్ర స్నానాలు అంటే తీర్థయాత్రల్లో నదీ స్నానం అలాంటివి ఏమైనా చేసిన వాళ్ళకి పాపాల నుండి విముక్తి కలిగి చివరకు మోక్షాన్ని పొందుతారని చెప్తారండి. మరణించిన తర్వాత వారిని విష్ణుమూర్తి నివాసమైన వైకుంఠానికి తీసుకెళ్తారని చెప్తారు. తర్వాత ఈ ఏకాదశి చేయడం వలన వెయ్యి గోవుల దానం చేసినంత ఫలితం వస్తుందని కూడా చెప్తారు. ఉత్పన్న ఏకాదశి రోజు చేసే ఉపవాస దీక్షలు తర్వాత పూజా ఫలం అంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి చెందుతుంది. అంటే మనము ఈ ఉత్పన్న ఏకాదశి రోజు చేసిన పూజ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు.